మంగళగిరి సీకే కన్వెన్షన్లో మంగళవారం జీరో పావర్టీ P4 కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. NRI TDP president doctor Ravi Vemuru తదితర ప్రముఖులు పాల్గొనగా వివిధ ప్రాంతాల నుండి హాజరైన P4 లబ్ధిదారులు కూడా పాల్గొని అభిప్రాయాలను పంచుకున్నారు.
నేను మా అమ్మ నాన్న చిన్నప్పుడే విడిపోయారు. మా అమ్మ చిన్నప్పటి నుంచి మా కోసం కష్టపడి చాలా చాలా కష్టపడి మమ్మల్ని ఇంటర్ వరకు చదివించింది. నాకు ఇంటర్ తర్వాత 19 ఇయర్స్ తర్వాత పెళ్ళయింది. పెళ్ళైన 1 ఇయర్కే మా హస్బెండ్ అనేది చనిపోవడం జరిగింది. అప్పటికి నాకు 6 months old son. అప్పుడు మా అమ్మకి ఇంకా చాలా ఇబ్బంది అయింది. నాతో పాటు నా కొడుకుని చూసుకుంటాకి చాలా కష్టపడింది. తర్వాత మా ఓడు అదే మా బాబు 3 ఇయర్స్ రాగానే నేను కొంచెం జాబ్ కోసం సెర్చ్ చేస్తుంటే నాకు ఎక్కడ జాబ్ అనేది దొరకడం కష్టంగా ఉంది. అప్పుడు P4 అనేది నన్ను ఐడెంటిఫై చేసి హెచ్సిఎల్ నన్ను అడాప్ట్ చేసుకున్నారు హెచ్సిఎల్ గారు. అప్పుడు మమ్మల్ని ట్రైనింగ్ కన్నా 2 మంత్స్ చేర్పించి వాళ్ళు బుక్స్తో సహా పెన్తో సహా వాళ్ళే మాకు సపోర్ట్ ఇచ్చి వాళ్ళే communication skills, soft skills, system skills, decision makings, time management అన్నీ నేర్పించి మళ్ళీ ఇంటర్ బేస్ మీదే నాకు జాబ్ కోసం మళ్ళీ ఇంటికి వెళ్తాకి ఇబ్బంది లేకుండా మా ఊరి దగ్గరలోనే 15K శాలరీకి నాకు జాబ్ వచ్చేలాగా చేశారు.
ముందుగా రైట్ సార్, నా పేరు Srinivasulu sir, and I represent HCL Foundation. So HCL Foundation is the CSR arm of HCL Tech, which is the third largest IT company in the country, sir. So we have a HCL Tech campus in Gannavaram, sir. Now ఒక 5,000 మంది గన్నవరం క్యాంపస్లో హెచ్సిఎల్ టెక్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఏంటనంటే మనం హెచ్సిఎల్ ఫౌండేషన్ అనే కార్యక్రమాలన్నీ కూడా సామాజిక బాధ్యత కింద సోషల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ కూడా చేయడం జరుగుతుంది విజయవాడ గన్నవరం ఏరియాలో. సో జిల్లా స్థాయి అధికారులు, అదేవిధంగా మండల స్థాయి అధికారులు మమ్మల్ని హెచ్సిఎల్ ఫౌండేషన్ని మీట్ అయ్యి P4 అనే ఒక గొప్ప కార్యక్రమం గురించి చెప్పడం జరిగింది సార్. అదేవిధంగా మేము చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా సిఎస్ఆర్ షెడ్యూల్ 7 కింద ఉన్నటువంటి యాక్టివిటీస్ అన్నీ కూడా మన P4లో ఉండడం వల్ల సో మా యాక్టివిటీస్ అన్నీ కూడా అలైన్ చేయడానికి చాలా ఈజీగా ఉంది, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా. సో ముఖ్యంగా పావని గురించి గారికి వస్తే ఈవిడ వీరపనేనిగూడెం అనే ఊర్లో ఉంటారు. సో చిన్నప్పుడే వాళ్ళ యొక్క తల్లిదండ్రులు విడిపోవడం జరిగింది. అదేవిధంగా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఆవిడ చిన్నప్పుడే వాళ్ళ భర్త చనిపోవడం జరిగింది unfortunately. But she has a 3 years old children sir. Intermediate చదివి ఉంది అమ్మాయి. సో ఏం చేయాలి అని అనుకున్నప్పుడు ఆవిడ కుటుంబరావు గారు సార్ చెప్పున్నారు, చేపలు పట్టడం నేర్పించాలి మనకి, అని. సో ఏం కావాలనుకున్నప్పుడు స్కిల్ డెవలప్మెంట్ అనేది ఐడెంటిఫై చేసాము జాబ్ చేయడానికి, ఇంటర్మీడియట్ చదివింది కాబట్టి. సో ముఖ్యంగా digital skills, communication skills develop చేస్తే మన 21st century core employability skills course అనేది ఒకటి ఉంది సార్. మనం ఉచిత ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది హెచ్సిఎల్ ఫౌండేషన్ తరపున. అందులో ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చాం సార్. అదేవిధంగా ప్లేస్మెంట్ కూడా అసిస్టెన్స్ చేస్తున్నాం సార్.
ఈరోజు ఒక వినూత్నమైన కార్యక్రమానికి మనం ప్రారంభం చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని కూడా చూస్తే తెలుగు నూతన సంవత్సరం రోజున, ఉగాది రోజున మనం దీనికి సంకల్పం చేశాం, కాన్సెప్ట్ని ఇనాగరేట్ చేసుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు దీన్ని ప్రమోట్ చేస్తూ వచ్చాం. ఈరోజు రాష్ట్రం మొత్తం ఇప్పటికే చాలామంది ప్రారంభించారు. అఫీషియల్గా ఈరోజు ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేస్తున్నాం. ఇది ఒక చరిత్రాత్మకమైన రోజు, ఒక హిస్టారికల్ డే. చరిత్రలో శాశ్వతంగా మిగిలిపోయే రోజుని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. దాన ధర్మాలు చేయడం మనకు కొత్త కాదు, మన పూర్వీకుల నుంచి వచ్చినటువంటి సాంప్రదాయం ఇది మనకు. అందుకే మీరు ఒకసారి చూస్తే ఎంత శక్తి ఉండేవాళ్ళు అంతవరకు వారు చేసే కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. ఇక్కడే ఈస్ట్ గోదావరి జిల్లాలో కొంతమంది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశారు. డొక్కా సీతమ్మ గారు ఆ రోజుట్లో డొక్కా సీతమ్మ గారు చేసిన పని, ఆ గోదావరి దాటి వచ్చిన వాళ్ళందరికీ ఎంతమంది వస్తే అంతమందికి భోజనం పెట్టారు. రాత్రింబవళ్ళు ఆవిడే వంట చేసి వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టారు. ఆవిడ చనిపోయి చాలా సంవత్సరాలైంది, కానీ డొక్కా సీతమ్మ గారంటే పేదల పెన్నిదిగా, ఎవరొచ్చినా అన్నం పెట్టిన అన్నదాతగా ఇప్పటికి కూడా గుర్తుండిపోయిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక మంచి కార్యక్రమం చేస్తే చరిత్ర గుర్తుపెట్టుకుంటుందనే విషయం ఇది ఒక ఉదాహరణ మాత్రం. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు చాలామంది మాట్లాడారు. ఒక పక్క ఎస్సిఎల్ ఫౌండేషన్ మాట్లాడారు, అదే మరి కీర్తి గారు ఒక స్వచ్ఛంద సంస్థ నుంచి మాట్లాడారు, ఇంకొక పక్కన కిషోర్ కుమార్ గారు మాట్లాడారు, అదే మరిగా మెగా సంస్థ నుంచి కృష్ణారెడ్డి గారు మాట్లాడారు, ఇంకొక పక్కన ఎన్ఆర్ఐస్ కొంతమంది శ్రీనివాస్ అబ్బూరి, ఖలీద్ గారు వీరు మాట్లాడారు. అదే మరి నూజివీడు ట్రస్ట్ నుంచి ఆశా ప్రియ గారు మాట్లాడారు.
ఇంకొక పక్కన కార్తికేయ అయితే నెదర్లాండ్స్ నుంచి నేను ఆ రోజు విదేశ విద్య ప్రారంభిస్తే అప్పుడు ఒక 10 లక్షల రూపాయలు ఇస్తే అది గుర్తుపెట్టుకొని మళ్ళీ సమాజానికి ఏ విధంగా తిరిగి ఇవ్వాలి అని ఈరోజు ఇక్కడికి వచ్చి వారికి తగిన విధంగా చేయడానికి అంకితమయ్యారు. ఆ అమ్మాయికి శక్తి ఉంది.